హాయ్ అండి, welcome to my channel Madhuri Telugu Ammayi. మేమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఉన్నామండి. నర్సాపురం వచ్చామన్నమాట. నర్సాపురం నుంచి తిరుపతి వెళ్ళడానికి ట్రైన్కి వచ్చాం. మా ట్రైన్ రావడానికి ఇంకా టూ అవర్స్ టైం ఉంది, సిక్స్కి అనమాట. మేము ముందే వచ్చేసాం, ఎక్కడ లేట్ అవుతుందని. ట్రైన్ అయితే సిక్స్కి వచ్చింది, మేమైతే ఎక్కేసాం అనమాట. నేను, అమ్మ, డాడీ, మేము అందరు అనమాట. మార్నింగ్ ఫోర్కి అయితే రీచ్ అయిపోయాం తిరుపతి. అక్కడ దర్శనానికి టోకెన్ అయితే తీసుకున్నామండి. మేము వెళ్ళిన నైట్ కాదు, మర్నాడు మార్నింగ్ త్రీకి వచ్చిందనమాట. ఇదైతే మేము ఉన్న రిసార్ట్ అనమాట, గరుడాద్రి రిసార్ట్స్. ఇక్కడ గ్రీన్ కలర్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ మనకి ఒక నెంబర్ ఇస్తారండి, అలాట్మెంట్ నెంబరు, టోకెన్ అనమాట. మాది సెవెన్ ఫైవ్ సిక్స్ అనమాట. అది ఇక్కడికి వచ్చి వీళ్ళకి చెప్తే మనకి రూమ్ ఇస్తారు. సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అనేది పే చేసుకుంటారు. మళ్ళీ మనకి ఫైవ్ హండ్రెడ్ అనేది రిటర్న్ చేసేస్తారండి. బట్ పర్సన్ ఎవరైతే మనకి బుక్ చేసుకున్నారో వాళ్ళే మళ్ళీ కీస్ ఇవ్వాలన్నమాట. లేకుంటే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీతో పాటు వన్ ఫిఫ్టీ కూడా మనం వాళ్ళకి పే చేయాలి. అప్పుడే మనకి కీస్ అనేది ఇస్తారు. ఇది వచ్చేసి కీస్కి మేము త్రీ కిలోమీటర్స్ లైన్లో నుంచున్నాం. మన ఆధార్ అది చెప్పాలన్నమాట. ఎంతమంది మెంబర్స్ ఉంటారు ఇవన్నీ కూడా అడుగుతారు. ఫోర్ మెంబర్స్ ఇలా ఈ రూమ్లోకి రావడానికి త్రీ కిలోమీటర్స్ నడిచాం లైను. ఇలా కూర్చోపెట్టి ఈ ఒక ఒక్కొక్క పర్సన్ని పిలిచి ఎంతమంది ఉంటున్నారు, ఆధార్ ఇవన్నీ తీసుకుని మనల్ని లోపలికి అయితే పంపిస్తారనమాట. ఇది వచ్చేసి అన్నప్రసాదానికి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మేము వెళ్ళి మాకు త్రీ అన్నారు, కానీ మేము ట్వెల్వ్ నుంచే లైన్లో అనేది ఉండిపోయాము. అది నేను ఇంకో వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను. మేము సడన్గా వెళ్ళాం కాబట్టి చాలా ఇబ్బందిగా అనిపించింది, కానీ దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఇక్కడ నుంచే మనం బుక్ చేసేసుకోవాలండి. త్రీ మంత్స్ అలా టైం పడుతుంది అనమాట. అస్సలు ఖాళీ లేదు, అంటే పిల్లల ఎగ్జామ్స్ ఖాళీ ఉంటుందని చెప్పేసి మేము వెళ్ళిపోయాం. అలా అయినా కూడా ఖాళీ లేదు. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇక్కడ నుంచి రూమ్స్ టికెట్స్ అన్ని టికెట్స్ బుక్ చేసేసుకుని వెళ్ళండి. నేను దర్శనానికి మొత్తం తిరుపతి అనేది పార్ట్ టూ అనేది పెడతాను అనమాట.